గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో విషమ పరిస్థితులు మీ అందరికీ తెలుసు కదండి. నాకు చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, నేను ఈ మధ్య ఈ వారాహి ఇలాంటి విషయాల్లో ఫైట్ చేసేటప్పుడు కొందరు కామెంట్స్ చూసాను. ఏంటో తెలుసా? వామాచారం అనేది బోర్డర్ ఏరియాలు అంటే బెంగాలు, అస్సాం ఇలాంటి ఈ శత్రు దేశాలకు బోర్డర్లో ఉన్న ఏరియాస్లో చాలా అవసరం. ఎందుకంటే ఈ వామాచారాలు చేయడం వల్ల ఇలాంటి తీవ్ర దేవత పూజలు, రకరకాల క్షుద్రోపాసనలు, తాంత్రిక ఉపాసనలు చేయడం వలన శత్రువుల పీడ విరగడైపోతుంది. కాబట్టి బోర్డర్ ఏరియాల్లో ఈ వామాచారం ప్రవేశపెట్టింది, అందుకే అది అక్కడ ఉండాలి అని చెప్పారు కొందరు. ఈ విషయం కొందరు నాకు ఫోన్ కూడా చేసి చెప్పారు. మరి ఈరోజు ఈ వామాచారులందరూ ఎక్కడికి వెళ్ళిపోయారండి? బంగ్లాదేశ్ అంతటి సంక్షోభంలో ఉంటే ఆ బంగ్లాదేశ్లో హిందువుల కోసం ఈరోజు నిలబడింది కేవలము కృష్ణ భక్తి ప్రచారం చేస్తే ఇస్కాన్ సంస్థ వాళ్ళు. ఎక్కడికి పోయారు వామాచారులు మొత్తము? ఈ వామాచారాలు బగలాముఖి, వారాహి, ప్రత్యంగిర, కాళి అవి ఇవి చేసేసి ఆ శత్రువుల్ని ఊడ్చి పడేసి హిందువుల్ని రక్షించవచ్చుగా. ఏమైపోయారు వామాచారులు? విపరీతంగా ఉన్నారు కదా. కామాఖ్య మొత్తం కూడా వామాచారం చేసేవాళ్ళు, కలకత్తా కాళి మొత్తం అందరూ కూడా వామాచారం చేసేవాళ్ళు. ఆ బెంగాల్ బోర్డరే కదా బంగ్లాదేశ్, ఒకప్పుడు బెంగాలే కదా బంగ్లాదేశ్. దాంట్లో హిందువుల్ని ఊచకోత కోస్తుంటే, గొంతులు కోస్తుంటే, అరాచకాలు చేస్తుంటే, హిందూ మహిళలను అత్యాచారాలు చేస్తుంటే, బ్రాహ్మణులని పూజారుల్ని ఉరితీస్తుంటే ఏ పేరు వామాచారులందరూ? కాబట్టి హిందువులకి ఏదో రకంగా మభ్యపెట్టడం కోసం పిచ్చి కథలు చెప్పకండి. మీరు చేసే మాయలు, మ్యాజిక్లు, ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలకి పెద్ద దేశభక్తిని, ఏదో పెద్ద శత్రు సంహారాన్ని, ఇలాంటి పెద్ద పెద్ద భారీ భారీ డైలాగులు చెప్పేసి కవర్ చేసుకోకండి. ఈరోజు అక్కడ నిలబడింది ఇస్కాన్. ఈ బంగ్లాదేశ్ మొత్తానికి ఎన్నోసార్లు అన్నప్రసాద కార్యక్రమాలు వితరణ చేసి, అన్నదానం చేసి, అక్కడ మైనారిటీగా చాలా తక్కువ మంది హిందువులు ఉంటే ఆ హిందువుల కోసము ఈ కృష్ణ భక్తి సంస్థలను స్థాపించి వాళ్ళందరికీ ఎంతో సేవ చేసి హిందువుల్ని కాపాడుకోవడానికి అక్కడ హిందుత్వం గురించి గొంతెత్తి ప్రశ్నించి జైలు పాలయ్యి కేసులు పెట్టించుకొని తన్నులు తిని ప్రాణాల మీద తెచ్చుకుంది ఇస్కాన్ కృష్ణ భక్తి సంస్థ వాళ్ళు. కేవలము హిందుత్వం గురించి ప్రశ్నించిన కారణంగా అక్కడ ఇస్కాన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడము, వాళ్ళ మీద దేశద్రోహం కేసులు వేయడం ఏమిటి? హిందుత్వం గురించి మాట్లాడిన కారణంగానే. వాళ్ళు ఆడ చేస్తున్న అరాచకాలు ఏమి లేవు, వాళ్ళు ఎవరిని చంపలేదు, వాళ్ళ దేశానికి ద్రోహం చేసే పనులు ఏం చెప్పలేదు, వాళ్ళ దేశ రహస్యాలు తీసుకెళ్లి పక్క దేశానికి చెప్పి అమ్ముకోలేదు. అక్కడ ఉన్న హిందువుల గురించి, హిందుత్వం గురించి గొంతెత్తి ప్రశ్నించిన కారణానికి ఈరోజు వాళ్ళకి మరణ శిక్షలు కూడా వేసేస్తున్నారు. ఏదో మన దేశంలో అందరూ కలిగించుకున్నారు పెద్దవాళ్ళని చెప్తున్నారే కానీ వాళ్ళని అసలు రిలీజ్ చేస్తారా లేదా, ఏం చేస్తారు, ఉంచుతారా ఉంచరా అనే విషయం ఇప్పటికి కూడా ప్రశ్నార్థకంగానే ఉంది. నేను ఎప్పటి నుండో చెప్తున్నాను, ఇప్పుడు కూడా గుర్తు చేస్తా. ఎవరు భగవద్గీత చదువుతారో, ఎవరు ఆ చదివిన భగవద్గీతను ఆచరణలో పెడతారో ఎవరు వాళ్ళ ఆచరణలో పెడుతూ పది మందికి ప్రచారం చేస్తారో వాళ్ళే నిజమైన దేశభక్తులు. వాళ్ళు ఏ దేశంలో ఉన్నా కూడా ఆ దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తారు. అక్కడ ప్రజలందరూ చల్లగా ఉండాలని కోరుకుంటారు. వాళ్ళందరినీ కాపాడాలని, వాళ్ళందరికీ అన్నం పెట్టాలని, వాళ్ళందరినీ హక్కును చేర్చుకోవాలని కోరుకుంటారు. బెంగాల్ మొత్తం కూడా లెఫ్టిస్టులు ఉన్నారు, మొత్తము వామపక్ష నేతలు. మన బెంగాల్లో దీదీ ఉంది కదా, మమతా బెనర్జీ అక్కాయి, వీళ్ళందరూ వామపక్షాల వాళ్ళే. ఏంటి ఉపయోగం? ఆ బంగ్లా కానుకొని కదా బంగ్లాదేశ్ ఉంది, బెంగాల్ కానుకొని, అసలు అది బెంగాల్లోదే కదా ఒకప్పుడు, దాంట్లో మొత్తం అందరూ బెంగాలీ భాష మాట్లాడతారు కదా. ఎవరైనా అక్కడ హిందువుల గురించి ప్రశ్నిస్తున్నారేమో చెక్ చేసుకోండి, ఒక్కళ్ళు మాట్లాడలేదు హిందువులు చంపుతుంటే. ఈ సినిమా వాళ్ళందరూ ఏమైపోయారు? వీళ్ళు ఎవరో మాట్లాడట్లేదు హిందువుల్ని చంపుతుంటే. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమైపోయారు? హస్తాలు చూపించేశారు, ఖాళీ చేతులు చూపించేస్తారు. వీళ్ళు ఎవ్వరూ మాట్లాడటం లేదు అక్కడ హిందువుల్ని చంపుతుంటే. వామాచారం చేసేవాళ్ళున్నారు కలకత్తా కాళీ దగ్గర నుంచి మొత్తం అందరూ వామాచారాలు చేసి ప్రతి చిన్న విషయానికి, మా పిల్లాడికి జ్వరం వచ్చిందంటే కోడిని నరకో, మా పిల్లాడికి ఈరోజు ఏదో ఆరోగ్యం బాగాలేదంటే మేకని నరకో. నరకంది అక్కడ ఏ మహిమ జరగదు. ఎక్కడ బెంగాల్ కాళీ గుళ్ళలోనూ ఇహ కామాఖ్యలోనూ జంతు బలి చేయకుండా ఏమీ జరగదు. నాకు జలుబు చేసింది ఎలా తగ్గుతుంది అని పెడితే ఫలానా నల్ల మేకను నరుకని చెప్తారు, నరికిస్తారు అక్కడ. అంతటి వామాచారులు ఉన్నారు. ఎందుకయ్యా ఉన్నారు అంటే బోర్డర్ ఏరియాలో వామాచారం ఉంటే శత్రు సంహారం చేయడానికి తేలిగ్గా ఉంటుంది అని చెప్పారు నాకు వామాచారం చేసేవాళ్ళు. ఏమైపోయారు ఈరోజు వాళ్ళందరూ? బంగ్లాదేశ్ దుస్థితి ఎలా ఉందే పట్టించుకుంటున్నారా ఈ వామాచారులు, ఈ తంత్రోపాసకులు, ఈ తంత్రవేత్తలు, శ్మశాన సాధనలు చేసేవాళ్ళు, కాలభైరవ సాధనలు చేసేవాళ్ళు, మాకెన్నో మహిమలు ఉంటాయని చెప్పేవాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు బెంగాల్ నిండా. ఏరి బంగ్లాదేశ్ కోసం ఒక్కరైనా ప్రయత్నం చేశారా? ఈ సాధనలు, మహిమలు, శక్తులు, యుక్తులు, తంత్రాలు, మంత్రాలు ఉపయోగించారా? ఇవేమీ తెలియని హరే రామ హరే కృష్ణ అనుకుంటూ కృష్ణ భక్తి చేసుకుంటూ భగవద్గీతను ప్రచారం చేస్తే ఇస్కాన్ వాళ్ళే ఈరోజు ఆ బంగ్లాదేశ్లో అన్నం పెట్టి హిందువుల్ని కాపాడుకుంటున్నారు. హిందుత్వం గురించి ప్రశ్నించారు. ఈరోజు హిందుత్వం గురించి గొంతులు గోపించుకోవడానికి కూడా, ఉరిదీయించుకోవడానికి కూడా తయారైపోయి జైలు పాలై జైళ్ళల్లో మగ్గుతున్నారు. మన దేశంలో ఇస్కాన్ ఉన్నా లేకపోయినా మనకి ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి, సిద్ధాంతాలు ఉన్నాయి, ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎంతో ఎన్నో రకాల గురు పరంపరలు ఉన్నాయి. కాబట్టి హిందుత్వాన్ని మనం ఆ విధంగా తీసుకువెళ్ళవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కానీ విదేశాలలో ఇస్కాన్ వలన ఎంతోమంది విదేశీయులు తిరిగి సనాతన ధర్మంలోకి వస్తున్నారు. విదేశాలలో ఇస్కాన్ చాలా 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 అవసరము, అక్కడ కావాలి. ఈ గాలికి తిరిగే వాళ్ళు, డ్రగ్స్ అలవాటు పడిపోయిన వాళ్ళు, విపరీతమైన చెప్పుకోలేని తప్పుడు పనులన్నీ చేసి వాళ్ళ జీవితం మీద వాళ్ళకి అసహ్యం వేసిన వాళ్ళు, సూసైడ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఎప్పుడు మత్తులో తూగేవాళ్ళు. వీళ్ళందరూ కాఫీ టీలతో సహా అన్నీ వదిలేసి ఇస్కాన్లో చేరిపోయి చక్కటి సాంప్రదాయ వస్త్రధారణ చేసి, మనం హిందువులు చాలామంది జై శ్రీరామ్ అంటారు, బొట్టు పెట్టుకోరు, కానీ వాళ్ళందరూ చక్కగా నామాలు పెట్టుకొని వీధులలో హరే రామ హరే కృష్ణ అనుకుంటూ భజనలు చేసుకుంటూ బృందగానాలు చేసుకుంటూ తిరుగుతున్నారంటే విదేశాలలో. దానికి కారణం ఇస్కాన్, ప్రభుపాద స్వామి వారు. దారుణమైన శత్రు దేశాలు, అసలు హిందుత్వం అనే మాట ఎట్టితేనే తలదీసే చోటు కూడా వీళ్ళు వెళ్ళి అక్కడ సంస్థలు పెట్టి నిదానంగా అక్కడ ప్రజానికానికి ఈ పిచ్చి పుస్తకాలు కాదు, భగవంతుడి మార్గంలోకి రండి, అందరూ హరినామస్మరణ చేయండి, భగవద్గీత చదువుకోండి అని ప్రచారం చేస్తున్న వాళ్ళు ఇస్కాన్ సంస్థ వారు. ఇప్పటికైనా హిందువులు కళ్ళు తెలుసుకోవాలి. ఈ వామాచారాలు చేసేవాళ్ళు, రకరకాల తంత్ర సాధనలు చేసేవాళ్ళు, శ్మశానాల్లో సాధనలు చేసేవాళ్ళు, మాంత్రికులు, తాంత్రికులు, కాళీ సాధనలని, కాలభైరవ సాధనలని, అవని ఇవని రకరకాల వేషాలు వేసుకొని తయారయ్యే వాళ్ళందరూ డబ్బు గుంజడానికే వామ మార్గాలు ఎంచుకుంటారు, వామాచారాలు ఇవన్నీ చేస్తారు. ఈ శ్రీ విద్య, శ్రీ విద్యా సాధన, ఈ సాధనలు కూడా అత్యంత సాత్వికంగా చేసే గురు పరంపర సాంప్రదాయాలు ఉన్నాయి, అవి కూడా నాకు తెలుసు. అలా కాకుండా వ్యతిరేకంగా దారుణంగా సమాజము భయపడే విధంగా అతి జుగుప్సాకరంగా రకరకాల సాధనలు, శ్మశానాల్లోకి వెళ్ళి పుర్రెలు పెట్టి రక్తంతో అక్కడ ఏదో పశువును చంపి దారుణంగా సమాజం భయపడే విధంగా సాధనలు చేసి ఇలాంటి సాధనల ద్వారా శత్రువులు మేము చంపుతాము అని పగటి వేషాలు వేసుకున్న మాంత్రికులు, తాంత్రికులు ఈరోజు ఒక్కరు కూడా ఈ బెంగాల్లో ఎంతమంది ఉన్నారో బంగ్లాదేశ్లో హిందువుల్ని కాపాడటానికి ముందుకు రాలేదు, ఉపయోగపడలేదు. అంటే ఇవన్నీ కేవలం మాయలు అని అర్థమవుతుంది కదా. ఇవన్నీ కడుపు నింపుకోవడానికి, పొట్టగూటి కోసం వేసే రకరకాల నాటకాలు. నిజమైన హిందువు అంటే భగవద్గీత చదివి ఆచరణలో పెట్టేవాడు. భగవద్గీతలో పరమాత్మ బోధించిన విధంగా తాను ఆచరించి పది మందిని ఆ మార్గంలో నడిపి పది మందిని కాపాడి పది మందిని కూడా ఏ విధంగా అయినా సరే, మనం కాస్త నష్టపోయే దెబ్బతినైనా సరే పది మంది ఉద్ధరించబడటానికి మనం సహాయం చేయాలి, సహకారం అందించాలి, పరమాత్మను పొందే మార్గం చూపించాలని పరితపించిపోయి భాగవతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజమైన దేశభక్తులు, వాళ్ళు నిజమైన దైవభక్తులు, నిజమైన హిందువులు, అసలు సిసలైన నికార్సైన సనాతన ధర్మాన్ని అవలంబించే వాళ్ళు. అందరూ భగవంతుడిని ప్రార్థించండి. నేను కూడా రోజు ఆరాధనలో స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇస్కాన్ భక్తుల్ని ఎంతమందిని అయితే బంగ్లాదేశ్ వాళ్ళు ఈ విధంగా అరెస్ట్ చేసి హెరాస్ చేస్తున్నారు, సంస్థను కూడా లేకుండా చేయాలని కూడా కోర్టు వరకు వెళ్ళారు, కోర్టు ఏమో ఒప్పుకోలేదు. ఇవన్నీ కూడా సర్దుకొని వాళ్ళందరూ సురక్షితంగా ఉండాలని, బంగ్లాదేశ్లో హిందువులందరికీ మంచి రోజులు రావాలని, ఈ తీవ్రవాదము, ఈ మతోన్మాదము, ఈ మత ఛాందసము, ఈ అన్యమతాల దాష్టికాలు పూర్తిగా ఈ భూమి మీద తుడిచిపెట్టుకుని పోయి భూమి మీద శాంతి స్థాపించబడాలని భగవంతుడు నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీరందరూ కూడా ప్రార్థించండి. ధర్మ రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.